మనం బుగ్గి బుద్ధి బూజై బూజు పట్టేసి పుట్టి పిచ్చి నమ్మకాలు బాగా పెరిగిపోయి మన మీద దేవుడి మీద కూడా మనకు సరైన నమ్మకం లేక, ఆత్మవిశ్వాసం పూర్తిగా లేక, ఇంకా గోడ మీద పేడ మీద మనం ఆధారపడ్డాం. ఇక్కడ వాటికి విరుగుడే నిజమైన ఆధ్యాత్మికత. బుద్ధి అనే తెల్లదామరపు రేకు విప్పితే ప్రపంచంలో పరిష్కారం కాని సమస్య ఉండదు, అన్నీ విశాలంగానే ఉంటాయి. ఒక వచ్చాడు, వచ్చేసరికి యోగి ఓ పెద్ద కర్ర పట్టుకుని కూర్చున్నాడు. కొడతాడేమో అనుకున్నాడు వచ్చిన వాడు. పెద్ద కర్ర పట్టుకుని కూర్చున్నాడు. సరే, నీ మనసు బాగా లేదన్నావు కదా, ఏది బయటికి తీ అన్నాడు. అదేమిటండి బయటికి ఎలా తీస్తావు? మరి బయటికి తీయకుండా వైద్యం ఎలా చేస్తావా? కాలు బాగా లేదంటే డాక్టర్ గారు కాలు చూపించమంటారు కదా, చెయ్యి బాగా లేదంటే చెయ్యి చూపించమంటారు కదా. ఓ దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏదో పళ్ళు ఏవో పుచ్చిపోయాయంటే పళ్ళు చూపించమంటారు కదా. అరటిపళ్ళు నువ్వు జామ పళ్ళు చూపిస్తే అలాగే మన పళ్ళే చూపించాలి. మరి ఏది బాగా లేకపోతే అది చూపించడం సాధ్యమైనప్పుడు మనస్సు బాగాలేదంటే మనస్సును చూపించండి. చూపించలేకపోతున్నారు అంటే మనం అందరం గంభీరంగా ఆలోచించాలి, అది ఉన్నట్టా మరి లేనట్టా. అంచేతనే మనోవైద్యం అంత తేలికైన విషయం కాదు. అది లేదు అని గ్రహించడమే దానికి పెద్ద వైద్యం.